హాయ్ ఫ్రెండ్స్, మరి అంతా ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక కమెడియన్ గురించి చెప్దామని వచ్చాను. ఇంతకీ ఆ కమెడియన్ ఎవరు, ఏ మూవీస్లో చేశాడు, ఎలా ఆడియన్స్ని కట్టిపడేసేలా నవ్విస్తూ ఉంటాడు, అతని కామెడీ ఎలా ఉంటుంది, అతనికి ఉన్నటువంటి hairstyle గురించి, ఇండస్ట్రీలో అతనికి ఉన్నటువంటి ఫేమ్ గురించి, నేమ్ గురించి, అతను చేసిన మూవీస్ గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
సినీ ఇండస్ట్రీలో కామెడీని పండించడం అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే కామెడీని పండించడం అంటే ప్రేక్షకులు కడుపుబ్బా నవ్వాలి, పొట్ట చెక్కలవ్వాలి, నవ్వుతూ ఉంటే బుగ్గలు నొప్పి పుట్టాలి, అలా నవ్వాలి, అలా నవ్వించగలగాలి ఆ కమెడియన్ కూడా. అలా నవ్వించడం అనేది ఒక ఆర్ట్ అన్నమాట. ఆ ఆర్ట్ ఎంత సానబెడితే అంత ప్రేక్షకులు నవ్వుతూనే ఉంటారు. అది సినిమా అయినా కావచ్చు, సీరియల్ అయినా కావచ్చు, కామెడీ షో అయినా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. దానికి స్పెషల్ టాలెంట్ అనేది ఉండాలి. ఇండస్ట్రీ ఏదైనా సరే ఆడియన్స్ మధ్యలో ఫలానా కమేడియన్ అంటూ గుర్తుండిపోయే ఒక ముద్ర వేయాలంటే వాళ్ళు చేసే కామెడీని బట్టే ఉంటుంది. మనకి ఆలీ ఉన్నారు, బ్రహ్మానందం ఉన్నారు, ఇట్లా చాలామంది, సునీల్ ఉన్నాడు, ఇట్లా చాలామంది వాళ్ళ వాళ్ళ కేటగిరీస్లో వాళ్ళు కామెడీని పండించి మనకి గుర్తుండిపోయే వ్యక్తులుగా, స్టార్ కమేడియన్స్గా కూడా పేరు తెచ్చుకున్నారు. మరి అలాంటి జాబితాలో ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న కమెడియన్ ఎవరంటే ఆయన motta rajendran. Motta rajendran అని అంటే ఎవరికి తెలీదు, కానీ ఒక గుండు బాస్ మూవీస్లో, తమిళ మూవీస్లో కానీ తెలుగులో డబ్ చేసినటువంటి మూవీస్లో ఒక గుండు బాస్ని చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుందంట. ఈయన్నే నాన్ కడవుల్ rajendran అని కూడా పిలుస్తారు. అయితే ఈ పేరుతో ఎవరికి పెద్దగా పరిచయం అయితే లేదు. Hero Suriya movie Singam 2 movie చూస్తే కనుక అందులో విలన్ క్యారెక్టర్ సహాయం అంటే అందరూ టక్కున గుర్తుపట్టేస్తారు. ఇంకా ఈజీగా చెప్పాలంటే విజయ్, ఇళయ దళపతి విజయ్ నటించిన పోలీసోడు మూవీలో విజయ్ పక్కన పోలీస్ ఆఫీసర్గా రాజేందర్ అన్న ఇంకా ఈజీగా గుర్తుపట్టేస్తారనమాట. ఆయన కంప్లీట్ గుండులోనే ఉంటాడనమాట. అలాంటి కమెడియన్ అనమాట. ఆ కమెడియన్ని అందరూ గుర్తుపట్టేయచ్చు ఈజీగా. మరి ఆయన ఎవరో ఇప్పుడు మీకు ఐడియా వచ్చేసింది కదా, ఆయన ఈయనే. ఇంతకీ ఆయన ఎవరు, ఫిల్మ్ ఇండస్ట్రీకి ఆయన ఎలా పరిచయం అయ్యాడు, ఆయన కంటిన్యూస్గా ఆయన లేని మూవీ అంటూ ఏదీ లేదు. ఆయన మూవీలో ఉన్నాడంటే ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అవ్వాల్సిందే. మూవీ హిట్ కాకపోయినా ఆయన క్యారెక్టర్ మాత్రం సూపర్ డూపర్ హిట్ అయిపోద్ది. మరి ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన విషయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. motta rajendran చూడటానికి ఎప్పుడు బక్కపల్చగా ఉంటారు, అలాగే గుండుతోనే ఉంటారనమాట. అలాగే డిఫరెంట్ వాయిస్, ఆయన వాయిస్ పెక్యులియర్గా ఉంటుంది, ఆయన వాయిస్ ఇంకెవ్వరికీ ఉండదన్నమాట. అలాంటి వాయిస్తో ఆయన మూవీస్లో అలరిస్తూ కామెడీని పండిస్తూ ఆడియన్స్ పొట్ట చెక్కలయ్యేలా నవ్వించేటువంటి టాప్ మోస్ట్ కమెడియన్స్లో ఫస్ట్ ప్లేస్లో ఈయనే ఉంటారు. అయితే ఈయన తమిళనాడులో 1957 జూన్ 1న తూత్తుకుడిలో పుట్టారనమాట. ఇకపోతే ఈయన కామెడీ అంటే Tamil audience, Telugu audience full enjoy చేస్తారనమాట. కానీ నిజానికి ఈయన మొదటిగా ఇండస్ట్రీలోని హీరోలకి స్టంట్కి అంటే డూపుగా డబల్ రోల్ నటించేవాడనమాట. ఇలా 500కు పైగా మూవీస్లో ఆయన స్టంట్గా వర్క్ చేశాడనమాట. ఇక ఆ తర్వాత తమిళ్లోని 2003లో పితామగన్ అనే ఒక మూవీలో నటుడిగా వెండి తెరకి పరిచయం అయ్యాడు ఈయన motta rajendran. ఈ క్రమంలోనే కొన్ని మూవీస్లో కూడా నటించారు. అయితే ఓ రోజు చెన్నైలో కళాపేటలో ఒక మూవీ షూటింగ్ జరుగుతోంది. ఈ సందర్భంగా ఆయన విజయ్ రాఘవేంద్ర అనే నటుడిని కొట్టి పక్కనే ఉన్న చెరువులో పడిపోయే ఒక సీన్ చేయాల్సి ఉందన్నమాట. ఆయన కూడా అలాగే అతన్ని కొట్టేసి, ఆ నటుడిని కొట్టేసి ఆయన చెరువులో పడిపోయారు. అయితే అక్కడ అసలు విషయం, ఆయన లైఫ్ని చేంజ్ చేసిన విషయం ఆ చెరువు వల్ల జరిగిందనమాట. అయితే ఆ చిత్ర యూనిట్, ఆ మూవీ యూనిట్ నిర్లక్ష్యం వలన ఆయన చెరువులో పక్కనే ఉన్నటువంటి ఫ్యాక్టరీకి చెందిన రసాయనాలు కలిసి ఉన్నటువంటి విషయం వాళ్ళకైతే తెలియదు. ఆ మూవీ యూనిట్కి తెలీదు, ఆ నటుడు రాజేందర్కి కూడా తెలియదు అనమాట. ఇక ఇవేవి తెలియని rajendran ఆ చెరువులో దూకేశాడనమాట. దీంతో అతని జుట్టు మొత్తం ఊడిపోయింది. ఎందుకంటే ఆ చెరువు మొత్తం కూడా ఆ పక్కనే ఉన్న ఫ్యాక్టరీలోంచి వచ్చే కెమికల్స్తో నిండిపోయింది. దాంతో అతని జుట్టు మొత్తం ఊడిపోయింది. ఇక డాక్టర్స్ దగ్గరికి అతను వెళ్ళేసరికి భవిష్యత్తులో ఇక జుట్టు పెరిగే అవకాశం అయితే లేదు అని డాక్టర్స్ కన్ఫర్మ్ చేసేశారు. అలాగే కొన్నాళ్ళకి ఏమైందంటే అతని కనుబొమ్మల మీద ఉన్నటువంటి జుట్టు కూడా ఊడిపోయింది. అలాగే ఆయన మొహం మొత్తం రఫ్గా, కెమికల్స్ కారణంగా బాగా రఫ్గా మొద్దుగా తయారైపోయిందనమాట. ఇక అలాగే ఆ రసాయనాలు కూడా పొరపాటున చెరువులో పడేసరికి ఆ రసాయనాల నీళ్లు కూడా కడుపులోకి వెళ్ళిపోయేసరికి ఎన్నో ఆరోగ్య సమస్యలు అయితే అతన్ని చుట్టుముట్టాయి. ముఖ్యంగా ఏంటంటే జీర్ణాశయం, ఇతర శ్వాసకోశ సమస్యలు కూడా ఆయనకు వచ్చాయన్నమాట. నిజానికి ఆయన దగ్గర ట్రీట్మెంట్ కోసం కూడా అప్పట్లో డబ్బులు కూడా లేవన్నమాట. ఇక ఇండస్ట్రీలో కూడా ఆయనకి ఎవరు సాయం చేసే పరిస్థితిలో అయితే లేరు. దీంతో ఆయన ఫేస్ మొత్తం టోటల్ బాడీ కూడా చేంజ్ అయిపోయిందనమాట. దాంతో ఆయన లైఫ్ స్టైల్ కూడా మొత్తం మారిపోయింది. ఆయన నథింగ్ అయిపోయాడు ఆ టైంలో. ఏమాత్రం కుంగిపోని rajendran మళ్ళీ సినిమాల్లో నటించడం మొదలుపెట్టాడు. నా లైఫ్ ఇలా అయిపోయింది అని చెప్పేసి ఆయన ఏ రోజు బాధపడకుండా తన లైఫ్ని మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేశారు. ఇక ఈ క్రమంలోనే కమేడియన్గా ఆయన ఎన్నో సినిమాల్లో నటించడం స్టార్ట్ చేశారు. అంతేకాకుండా విలన్గా కూడా ఆయన కొన్ని మూవీస్లో నటించి అలరించారన్నమాట. ఆయన విలన్గా నటించినా కూడా అందులో కామెడీనే ఉంటుంది. కమెడియన్గా కామెడీ పండిస్తారు, విలన్ రోల్లో కూడా ఆయన కామెడీనే పండిస్తారు. ఇలా ఓవైపు కమెడియన్గా మరోవైపు నటుడిగా సుమారు 160-170కి పైగా సినిమాల్లో rajendran నటించి తన ప్రతిభని చాటుకున్నాడనమాట. ఇక ఈయనకి బాగా గుర్తింపు తెచ్చిపెట్టిన సినిమాలు ఏవైతే ఉన్నాయో సింగం 3, తేరి, రాజారాణి, కాంచనా 2, అరుణ్మనై 4 వంటి మూవీస్లో ఈయనకి ఎక్కువగా గుర్తింపు వచ్చిందనమాట. ఫేమస్ అయిపోయారు ఈ మూవీస్తో. ఇకపోతే rajendran తెలుగులో కూడా చాలా మూవీస్లో నటించాడు. అవేంటంటే లక్ష్మీ నరసింహ, గుడుంబా శంకర్, సఖియా, శ్రీ, కితకితలు, అతిథి, చలో, చీకటి గదిలో చితక్కొట్టుడు, సమ్మతమే ఇలాంటి ఎన్నో తెలుగు మూవీస్లో నటించాడనమాట rajendran. ఇవన్నీ కానీ గుర్తింపు అయితే తెచ్చిపెట్టలేదు ఈయనకు తెలుగులో, కానీ తమిళ్లో ఆయనకి మంచి పేరుంది, ఆయన ఫుల్ ఫేమస్ కూడా. ఇకపోతే F3, Waltair Veerayya, sir, విమానం వంటి మూవీస్తో మాత్రం రాజేంద్రన్కి కొంత తెలుగు ఫేమ్, అంటే తెలుగు ఆడియన్స్ గుర్తు పెట్టుకునేంత కొంత ఫేమ్ అయితే ఆయనకు వచ్చింది. ఇదిలా ఉంటే ఇప్పుడు rajendran ఏజ్ ఎంత అంటే 67 ఏళ్ళు. ఇక రాజేంద్రన్కి ఓ నటితో పెళ్ళి కూడా అయ్యింది అనే రూమర్స్ అయితే వచ్చాయి. కానీ నిజానికి ఆయన పెళ్ళి చేసుకున్నారు, ఆయనకి ఒక ఫ్యామిలీ ఉంది అన్న సమాచారం కానీ న్యూస్ కానీ ఏమీ తెలియదన్నమాట. ఇకపోతే ఎన్నో మూవీస్లో అలరించిన రాజేంద్రన్కి ఆస్తి కూడా బాగానే ఉంది. అంటే చెన్నైలో ఆయనకి సుమారు ఒక 15-16 కోట్ల విలువ చేసే ఒక ఇల్లు కూడా ఉంది అని చెప్పేసి తెలుస్తోంది. అయితే 3 లగ్జరీ కార్లు కూడా ఈయనకు ఉన్నాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈయన చాలా సింప్లిసిటీగా ఉంటాడనమాట. చాలా సింపుల్గా ఆయన లైఫ్ స్టైల్ ఉంటుంది. 67 ఏళ్ల వయసులో కూడా ఆయన చాలా ఫిట్గా కండలు పెంచుతూ ఉంటాడనమాట. ఆయన తమిళ కమెడియన్ rajendran బ్యాక్గ్రౌండ్ మరి తెలుసుకున్నారు కదా. మరి మీ కామెంట్స్ ఏంటి?